సీనియర్ నటుడు కోట శ్రీనివాసరావు చాన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉన్నారు. వయసు మీద పడటంతో నడవలేని స్థితిలో ఉన్నా కూడా రెండేళ్ల ముందు వరకు పలు చిత్రాల్లో నటించారు. చివరిగా రెండు వేల ఇరవై మూడులో వచ్చిన సువర్ణ సుందరి మూవీలో కనిపించారు. తర్వాత నుంచి పూర్తిగా ఇంటికే పరిమితమయ్యారు. అలాంటి ఈయన్ను ఇప్పుడు ప్రముఖ నిర్మాత బండ్ల గణేష్ కలిశారు. ఈ విషయాన్ని ట్వీట్ చేశారు. కోట శ్రీనివాసు గారితో ఈరోజు కోట బాబాయ్ని కలవడం చాలా సంతోషాన్ని ఇచ్చింది అని బండ్ల గణేష్ ట్వీట్ చేశారు. అయితే ఈ ఫోటోలోని కోట శ్రీనివాసరావు పరిస్థితి చూసి తెలుగు సినీ ప్రేక్షకులు కంగారు పడుతున్నారు. ఎందుకంటే సదరు ఫోటోలో కోట పూర్తిగా గుర్తుపట్టలేనంతగా మారిపోయారు. పాదానికి కట్టుతోనూ కనిపించారు. దీంతో ఏమైందా అని పలువురు నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన చిరంజీవి తొలి చిత్రం ప్రాణం ఖరీదుతోనే కోట శ్రీనివాసరావు గారు కూడా నటుడిగా కెరియర్ని ప్రారంభించారు. అక్కడి నుంచి వందల కొద్ది సినిమాల్లో విలన్ సహాయక పాత్రలు చేస్తూ ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళీ భాషల్లోనూ పలు చిత్రాల్లో ఈయన నటించడం విశేషం. ఇప్పటికీ పాత సినిమాలు సీన్లని యూట్యూబ్లో చూస్తుంటే అరే ఇంత మంచి నటుడు ఇప్పుడు ఎక్కడున్నాడా అనిపిస్తుంది. కానీ ఆయన మాత్రం అనారోగ్య సమస్యలతో కారణంగా తన ఇష్టమైన నటనకి దూరం పెట్టాల్సి వచ్చింది.